Praise the lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపా వార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? మరి పూట ప్రభు మనకిచ్చిన వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథంలో చదువుకుందాం. గలతీలకు రాసినటువంటి పత్రిక ఐదవ అధ్యాయము మొదటి వాక్యాన్ని చదువుదాం. గలతీలకు రాసినటువంటి పత్రిక ఐదవ అధ్యాయము మొదటి వాక్యాన్ని చదువుకుందాం. ఈ స్వాతంత్రము అనుగ్రహించి క్రీస్తు మనలను స్వతంత్రులుగా చేసి ఉన్నాడు. కాబట్టి మీరు స్థిరముగా నిలిచి మరలా దాస్యమను కాడి క్రింద చిక్కుకొనకుడి. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, ఈ దినాన ఈ వాక్యాన్ని ప్రభు మనకు మరి అనుగ్రహించి ఉన్నాడు. చూడండి, ఈ స్వాతంత్ర దినోత్సవము కారణంగా పరిశుద్ధ గ్రంథంలో స్వాతంత్రాన్ని బట్టి ప్రభు ఒక మాటని మనకు బయలుపరుస్తూ ఉన్నాడు. ఏంటి ఆ మాట అనంటే, ఈ స్వాతంత్రం అనుగ్రహించి క్రీస్తు మనలను స్వతంత్రులుగా చేసి ఉన్నాడు. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా, మరి ఈ డెబ్బై ఎనిమిదవ సంవత్సరము యొక్క స్వాతంత్ర దినోత్సవంలో ఈ వాక్యాన్ని మనము తెలుసుకోవటం చాలా సంతోషంగా ఉంది. ఏంటనంటే, దేశానికైతే స్వాతంత్రం వచ్చింది, కానీ మనిషికి ఇంకా స్వాతంత్రము రాలేదు. ఆ మనిషికి స్వాతంత్రాన్ని కలుగజేసింది క్రీస్తు యేసు. హల్లెలూయా. ఎందుకు అనంటే, దాస్యం అనే కాడిలో మనం చిక్కుకొని ఉన్నప్పుడు, పాపపు లోబులో మనము పడిపోయి ఉన్నప్పుడు ప్రభు అట ఇదిగో కనబడినటువంటి చెరలో నుండి దేవుడు మనల్ని విడిపించి మనలను ఆయన స్వతంత్రులుగా చేసి ఉన్నాడు. మనకు ఆయన నిజమైన స్వాతంత్రాన్ని అనుగ్రహించి ఉన్నాడు. నా దేవుని బిడ్డలారా, అంటే ఒకప్పుడు ఈ దేశాన్ని బ్రిటిష్ వాళ్ళు ఏ రీతిగా అయితే పరిపాలించి మరి భారతీయులను అనగద్రొక్కారో, భారతీయులను బానిసలుగా మార్చారో, అదే రీతిగా అపవాది అనబడుతున్నటువంటి సాతాను కూడా ఇదిగో దేవుడి దేవుని బిడ్డలైనటువంటి మన మీద వాడు ఒక కాడిని మ్రోపి ఆ కాడి క్రిందనే ఒక బానిసలుగా మార్చేశాడు. అంటే ఇప్పుడు మనము వాడి పరిపాలనలో బానిసలుగా కొన్ని సంవత్సరాలు నా దేవుని బిడ్డలారా ఒక బానిస బ్రతుకును బ్రతుకుతూ వచ్చాం. కానీ ఇప్పుడు ప్రభు అంటాడు, ఇదిగో దేశానికి కాదు ఒక వ్యక్తికి స్వాతంత్రం రావాలి. హల్లెలూయా. ఒక వ్యక్తికి స్వాతంత్రము రావాలి. అందుకనే ప్రభు అంటాడు, ఇదిగో కంటికి కనబడని ఆ చెర, కంటికి కనబడినటువంటి ఆ దుష్టుని యొక్క క్రియలు, పాపపు చెర, ఈ కాడుల క్రింద నుంచి ఎన్ని బ్రతుకులైతే, ఎన్ని జీవితాలైతే బానిస బ్రతుకులో ఉన్నారో వారందరికీ విడుదల ఇవ్వటానికట అపవాది క్రియలను ఆయన లయము చేశాడట. హల్లెలూయా. అందుకనే అక్కడ దేవుని వాక్యం అంటది, క్రీస్తు మనలను స్వతంత్రులుగా చేసి ఉన్నాడు. ఇప్పుడు మనకు ఎటువంటి నా దేవుని బిడ్డలారా బానిస బ్రతుకు లేదు. ఎవరి క్రింద కూడా మనము బానిసలుగా జీవించవలసిన అవసరం లేదు. ఎందుకంటే ప్రభు మనల్ని స్వతంత్రులుగా చేశాడు. ఆయన మన కొరకు తన రక్తాన్ని దారబోసి మనకు ఆయన నిజమైన స్వాతంత్రాన్ని ఇచ్చాడు. కనుక ఆయన ఇచ్చిన స్వాతంత్రాన్ని, ఆయన ఇచ్చినటువంటి రక్షణను, ఆ రక్షణే నిజమైన స్వాతంత్రం. కనుక ఈ రక్షణను మనము కాపాడుకోవటానికి ఒక చిన్న ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, కృపగలిగిన దేవానికి వందనాలు యేసయ్యా. ఇదిగోనైనా ఈ దినమున మీరు మాట్లాడిన మీ మాటల కొరకే స్తోత్రాలు. అవును ప్రభా, ఇదిగో నా తండ్రి మీరిచ్చిన స్వాతంత్రం కొరకే స్తోత్రాలయ్యా. మా దేశాన్ని మీరు కాపాడండి, దేశ ప్రజలను కాపాడండి అయ్యా. ఎంతోమంది పాపంలో ఉన్నారు నాయన, పాపంలో నుండి విడిపించండి, బానిసత్వంలో నుండి మీరు విడిపించండి అయ్యా. స్వతంత్రులుగా మీరు మార్చి అయ్యా, ఇదిగోనైనా ఏ కాడులైతే మోపబడి ఉన్నాయో ప్రతి కాడులు యేసు నామములో విరగొట్టమని యేసు నామాన్ని అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. Praise the lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.